Hi, hello, welcome to my channel Telangana special saddula bathukamma prasadalu 5 రకాలు. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది, చాలా హెల్తీ కూడా. వీటిని పిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు. ఈ మొదటిది పల్లీల ప్రసాదం, నువ్వుల ప్రసాదం, మొక్కజొన్న ప్రసాదం, సజ్జల ప్రసాదం, కొబ్బరి ప్రసాదం. ముందుగా కొబ్బరి ప్రసాదం 6 కొబ్బరి పొడి. కొబ్బరిని హాఫ్ కేజీ తీసుకున్నాను. కొబ్బరిని ఇలా తురుముకోవాలి. ఇలా తురుమగా మిగిలిన చిన్న చిన్న ముక్కలను మిక్సీ జారులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పౌడర్ చేసుకుని కలుపుకోవాలి. లేదు తురిమే ఓపిక లేదు అంటే అంతా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ హాఫ్ కేజీ కొబ్బరికి 1 కప్పు షుగర్ కలిపితే కొబ్బరి ప్రసాదం రెడీ. అంతే. రెండవది పల్లీల ప్రసాదం ఆర్ పల్లీల పొడి. దీనికోసం నేను 3/4 కేజీ పల్లి గింజలు తీసుకున్నాను. కళాయిలో వేసి చక్కగా వేయించుకోవాలి. ఎంత మంచిగా వేయిస్తే అంత మంచి టేస్ట్ ఉంటుంది. చల్లారాక పొట్టు తీసి మిక్సీ జార్లో వేసి పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. అన్నీ గ్రైండ్ చేసుకున్నాక బెల్లం తురుము 3/4 కేజీకి పావు కేజీ కలపాలి. పల్లి పొడి ఇలా ఉంటే సరిపోతుంది. అంతే, బెల్లం కలుపుకుంటే మన పల్లీల ప్రసాదం కూడా రెడీ. ఇప్పుడు మూడవది నువ్వుల ప్రసాదం 6 నువ్వుల పొడి. దీనికోసం నేను కేజీ నువ్వులు తీసుకున్నాను. ఇవి కూడా కళాయిలో మంచిగా వేయించుకోవాలి. కమ్మటి వాసన వచ్చేంతవరకు వేపితే నువ్వుల ప్రసాదం కూడా అంత మంచి టేస్ట్ ఉంటుంది. ఇందులో ఐరన్ ఎక్కువగా ఉంటుంది కనుక చాలా హెల్దీ ప్రసాదం. చల్లారనివ్వాలి. చల్లారాక మిక్సీ జార్లో చక్కగా గ్రైండ్ చేసుకుని 350 గ్రాముల బెల్లం కలుపుకోవాలి. అంతే, మనం బెల్లం కలుపుకున్నాక నువ్వుల ప్రసాదం రెడీ అయిపోతుంది. ఇప్పుడు నాలుగవది మొక్కజొన్న ప్రసాదం 6 మొక్కజొన్న పొడి. ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కనుక ఇది ఈజీ డైజెషన్ ఫుడ్. దీనికోసం మొక్కజొన్నలు హాఫ్ కేజీ తీసుకున్నాను. వీటిని కూడా ఇలా కళాయిలో మంచిగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న మొక్కజొన్నలు చల్లారనివ్వాలి. చల్లారాక మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకుని జల్లెడతో జల్లించుకోవాలి. ఇలా అంతా గ్రైండ్ చేసుకున్నాక హాఫ్ కేజీ మొక్కజొన్న పిండికి 200 గ్రాముల బెల్లం సరిపోతుంది. ఇలా కలుపుకుంటే మొక్కజొన్న ప్రసాదం రెడీ అయిపోతుందండి. దీన్ని సత్తుపిండి అని కూడా అంటారు. ఐదవది సజ్జ పొడి 6 సజ్జ ప్రసాదం. దీనికోసం నేను 1 కేజీ సజ్జలు తీసుకున్నాను. ఇవి కూడా కళాయిలో మంచిగా వేయించుకోవాలి. ఇవి ఇలా పువ్వుల్లాగా వస్తున్నప్పుడు వేగినట్లు. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. చల్లారాక మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుని జల్లెడతో జల్లించుకోవాలి.
ఇలా జల్లించిన పిండిలో బెల్లం కలిపి ప్రసాదం పెట్టొచ్చు. కొందరు ఈ పిండిని చపాతీల్లా చేసి బెల్లం కలిపి ముద్దల్లా తయారు చేసి పెడతారు. వీటిని మలీద ముద్దలు అంటారు. మేము బెల్లం పాకం చేసి ఈ పిండిని కలిపి ముద్దల్లా చేస్తాము. వాటిని సద్ద ముద్దలు అంటారు. ఈ ప్రసాదాలన్నీ నెల రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఇవి అన్నీ బెల్లంతో తయారవుతాయి కనుక చాలా హెల్దీ, అందరూ తినచ్చు. అందుకని మీరు ట్రై చేయండి. సద్దుల బతుకమ్మకు నైవేద్యంగా పెట్టి గౌరమ్మను గంగమ్మ దగ్గరకు చేర్చండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.